Hi friends, welcome back to my family kitchen vlogs. ఈరోజు మనం మంచి హెల్తీ రెసిపీ చేసుకుందామా? అదే బచ్చలాకు పుల్లకూర. దీనిని మా సైడ్ బచ్చలాకు అంటారండి, మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేసేయండి. ఇలా ఆకుని నీట్గా క్లీన్ చేసుకొని 5 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, 1 గ్లాస్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఆకులో ఉండే వాటర్కి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తితో మెత్తగా ఇనుపుకోవాలి. ఆకు ఉడుకుతున్నప్పుడే ఒక ఆనియన్ను కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి, పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే 5 నుండి 6 ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రబ్బలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, అలాగే శనగపప్పు వేయించుకున్న తర్వాత ఎర్రగడ్డ కూడా వేయించుకోవాలి. ఆనియన్ వేయించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇవి మనం పచ్చిగానే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే పుల్లగూర టేస్టీగా ఉంటుందండి. ఇలా వేపుకున్న తర్వాత ముందుగా ఇనుపుకున్న బచ్చలాకును వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే బచ్చలాకు పుల్లకూర రెడీ. ట్రస్ట్ మీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా బాగా తినొచ్చు, ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి మీరు ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.